ఓం శ్రీ షిరిడి సాయినాథ చాలీసా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి మము కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గము చూపుమయ. కఫని వస్త్రమును ధరించి భుజమునకు జోలి తగిలించి నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటీల్ను కలుసుకొని ఆతని బాధను తెలుసుకొని గుర్రపు జాడను తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలమును. అచ్చరు వందెను ఆ గ్రామం చూసి వింతైన ఆ దృశ్యం. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవ. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి జీవులపైన మమకారం చిత్రమయ నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలచితిని, అభయమునిచ్చి బ్రోవుమయ ఓ షిరిడీశ దయామయ. ధన్యము ఓ ద్వారకమాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయ కాలమును ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికిని లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించితివి. భక్త భీమాజీకి క్షయరోగం నశించేయాతని సహనం. ఊది వైద్యం చేశావో, వ్యాధిని మాయం చేశావో. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణను కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిము అనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నిమోకరకును మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా.
మార్తాండకు ఖండోబాగా, గణోకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికిని దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యము నీలీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూఢులము, పసుగుమయ మాకు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం. సాయి నామమును తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యం. బాబా కాల్చిన ధుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండే శ్రీ సాయి భక్తులను కాపాడెనోయి. మన ప్రశ్నలకును జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యమును చూడండి. సత్సంగమును చేయండి, సాయి స్వప్నమును పొందండి. భేదభావమును మానండి, సాయే మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయీశ. మా పాపములను కడతీర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మముదరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.